దేశంలో కొంతమంది రాజకీయాల కోసం దిగజారి ప్రవర్తిస్తున్నారని విమర్శించారు వరంగల్ వెస్ట్ కాంగ్రెస్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి. ప్రతిపక్షాలకు విలువ ఇవ్వడం లేదన్నారు. మేధావులు, విద్యావంతులు ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. బీజేపీతో రాజ్యాంగానికి ముప్పు పొంచి ఉందన్నారు ఎమ్మెల్సీ నరసింహారెడ్డి. పాలకుడు మంచోడైతేనే రాజ్యాంగ పరిరక్షణ సాధ్యమవుతుందన్నారు ఎమ్మెల్సీ అభ్యర్థి teenmaar mallanna. అమిత్ షా, మోదీల ప్రజా వ్యతిరేక విధానాలను ప్రతిఘటించేందుకు సిద్ధంగా ఉండాలన్నారు కాంగ్రెస్ నేత కత్తి వెంకటస్వామి. 10 ఏళ్లలో ఎన్నో చట్టాలు నిర్వీర్యమయ్యాయని తెలిపారు రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ రియాజ్. వరంగల్లో రాజ్యాంగ పరిరక్షణ సదస్సులో పాల్గొన్నారు నేతలు.
నిజంగా కూడా కొన్ని కొన్ని సందర్భాలు చూస్తే భయం వేస్తున్నది. వీటి రాజకీయాలలో దిగజారుతనంతో ఎక్కడికి వెళ్ళిపోతున్నాము, గతంలో ఉన్న రాజకీయాలకు ఇప్పటిన్న రాజకీయాలకు వ్యత్యాసం అనేది ఎదుటి వారిని గౌరవించకపోవడం, ఒక ఆపోజిషన్ అంటే దాన్ని శత్రువు తిరిగా చూడటం, ఇవన్నీ కూడా నిజంగా రాబోయే రోజుల్లో ఎటు దారితీస్తుందో తెలియదు. కానీ ఇంతమంది మేధావులు ఒక్కొక్కరు ఒక 500 మందిని తయారు చేసేటువంటి మేధావులని మద్దతు ఇవ్వటం నిజంగా కూడా సంతోషం.
ఒక రాజ్యాంగం పరిరక్షించబడాలంటే పాలకుడు మంచోడై ఉండాలి. పాలకుడు మంచోడైతే తప్ప ఆ రాజ్యాంగంలోని అన్ని అంశాలు అమలు కావు. కానీ ఇవాళ దేశంలో జరుగుతున్నటువంటి పరిణామం చూస్తూ ఉంటే 400 సీట్లు అని ఒక ఆయన అంటాడు, భారత రాజ్యాంగాన్ని మార్చేస్తామని ఇంకొక ఆయన అంటాడు. తద్వారా ఇక భారత రాజ్యాంగం లేకపోతే ఏముంటుంది సోదరులారా? One nation zero election. కాబట్టి ఆ దిశగా దేశం పోకూడదంటే మేధావి వర్గం అంతా మేధోమథనం చేయాల్సిందే. ఈ అంశాలని ఎట్లా అడ్డుకట్ట వేయచ్చు అంటే ఎవరైతే భారత రాజ్యాంగాన్ని మార్చాలి, దాని రూపాన్ని చెరపాలని చూస్తున్నారో వాళ్లకు ఆపోజిట్గా ప్రజాభిప్రాయం వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు భయపడతారు. కాబట్టి ఆ ఆపోజిట్గా ప్రజాభిప్రాయం అనేది ఎన్నికల ద్వారా మాత్రమే మనం ప్రతిబింబించగలుగుతాం. కాబట్టి ఈ ప్రజాస్వామ్య దేశంలో ఎన్నికలు, ఓటు అనేటువంటి అంశమే ప్రధానంగా మార్పు చేయాలనుకుంటున్న వాళ్లకు ఒక చెంపపెట్టులాగా ఉంటుంది. కాబట్టి భారత రాజ్యాంగం ఉండేపటికనే, భారత రాజ్యాంగం వల్లనే ఇక్కడున్న వాళ్ళందరం ఈ కుర్చీలో కూర్చొని ఈ కాస్తో కూస్తో తెల్లబట్టలు వేసుకొని నిలబడ్డం.
రాజ్యాంగ పరిరక్షణలో ప్రజాప్రతినిధుల పాత్ర అనేది మీరు చెప్తే విందామని నేను వచ్చిన. అంటే మేము చేయవలసింది చేస్తున్నామా లేదా, అసలు ఆ పద్ధతులు ఉన్నామా లేమా అని. కానీ అంతకంటే ముందు నేను ఒక రిటైర్డ్ హై స్కూల్ హెడ్ మాస్టర్ను, ఒక ఉపాధ్యాయుని కాబట్టి భారత రాజ్యాంగం దాని విలువేంటి, దాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఏంది కొంతైనా గుర్తెరిగిన వాడిని కాబట్టి.
నా పేరులో ఉండొచ్చు, నేను అగ్రవర్ణంగా ఉండొచ్చు, కానీ నేను ఖచ్చితంగా చెప్తాను, ఈ దేశానికి స్వాతంత్రం రాకపోతే, భారత రాజ్యాంగమే లేకపోతే, అటువంటి పాలన లేకపోతే నేను ఉపాధ్యాయుని అయ్యేవాడిని కాదు, ఇప్పుడు ఎమ్మెల్సీ అయ్యేవాడిని కూడా కాదు. అది వాస్తవం. అది గుర్తెరిగే నేను ఎప్పుడు నా కర్తవ్యాన్ని నిర్వర్తించడంలో ముందు ఉంటూ ముందు వెళ్తున్నాను.
4th తర్వాత ఒకవేళ భారతీయ జనతా పార్టీ కూటమి వస్తే మన పోరాటం సంకుల సమరం అవుతుంది, మరో మహాభారత యుద్ధం అవుతుంది. నేనైతే అనుకుంటున్నా మహాభారత యుద్ధం ఎన్నికలతో స్టార్ట్ అయింది. ఆ ఎన్నికలలో ఆ మహాభారత యుద్ధంలో సమాన పక్షం కోసం అంబేద్కర్ పక్షం, అదే పాండవ పక్షం గెలుపులో భాగంగా సైంధవుడిని చంపేసినారు ఇక్కడ. ఆ సైంధవుడే కేసీఆర్. దాని తర్వాత మిగిలింది దుర్యోధన దుశ్శాసన. మనందరి టార్గెట్ దుర్యోధన దుశ్శాసన రూపంలో ఉన్నటువంటి మోడీ అండ్ షా, అమిత్ షా, వాళ్ళిద్దరి కోసం మనం బయలుదేరుతున్నాం. బయలుదేరినాం, 4th నాడు మనం ఓటేసినాం. మన పక్షం మనకు సంబంధించి తెలంగాణ నుంచి అయితే పాజిటివ్గా ఉంది, దేశవ్యాప్తంగా ఎట్లుంటుంది అనేటువంటిది ఒక ఆశావా దృక్పథం ఉన్నది. కానీ రెండింటికి సిద్ధంగా ఉండండి.
ఈరోజు భారతదేశంలో ఒక సైద్ధాంతిక యుద్ధం జరుగుతూ ఉన్నది. ఆ సైద్ధాంతిక యుద్ధంలో రాజ్యాంగాన్ని ప్రేమించే శక్తులు ఒకవైపు ఉంటే, రాజ్యాంగంలో ఉండే సంస్థలను విధ్వంసం చేస్తూ రాజ్యాంగాన్ని మెల్లమెల్లగా నిర్వీర్యపరుస్తున్న శక్తులు ఒకవైపు ఉన్నాయి. ఇండియా కూటమి రాజ్యాంగాన్ని పరిరక్షించే శక్తుల వైపు ఉంటే, ఎన్డీఏ కూటమి రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేసే శక్తుల వైపు ఉన్నాయి. అట్లాగే మన దేశంలో ప్రజాస్వామ్యానికి నియంతృత్వానికి మధ్య ఒక చర్చ స్టార్ట్ అవుతూ ఉన్నది. ఇవాళ గౌరవ ప్రధానమంత్రి గారి ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, 2047 వరకు నేనే ఉంటానని చెప్తున్నాడు. నేను యుగ పురుషుణ్ణి, నేను తారాజువను. అంటే 2047 వరకు నువ్వు ఉంటావు అంటే నువ్వేమైనా పుతిన్వా? నువ్వేమన్నా ఒకప్పుడు నేను గడాఫీ నువ్వేమన్నా? భారతదేశం ఏదైనా నియంత్రిత దేశమా? ప్రజలు ఎన్నుకుంటే నేను ఉంటానని చెప్పడంలో ఒక అర్థం ఉన్నది. ప్రజల గురించి మాట్లాడకుండా 2047 వరకు నేనే ఉంటానంటే నేను ఒక నియంతలాగా పరిపాలించబోతున్న సంకేతాలు ఇస్తున్నాడు.